నమస్కారం. ఈరోజు ముఖ్యంగా కడప నగరంలో ప్రతిసారి ఎక్కడన్నా నగరంలో దొంగలు పడ్డారు అనేది పాత సామెత అయితే కనుక కడప నగరంలో కొంతమంది త్రిబుల్ సి చిల్లర నాయలు తిరుగుతూ ఉన్నారు. త్రిబుల్ సి చిల్లర నాయలు తిరుగుతారు. వాళ్ళు ఎవరు అంటే ఒకటి కమిషన్, రెండు కరప్షన్, మూడోడు ఇప్పుడు వచ్చారు కొత్తగా కాల్మని. ఈయన వాళ్ళ పార్టీలో ఎవరైతే చెప్పుకుంటా ఉన్నారో గడిచినటువంటి సమయంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తీసి చంపకేసి కొట్టేటి యాన్నో మూలన పడేచ్చే కనుక ఈరోజు మళ్ళా వచ్చే అధికారం పోయినాకలా ఏందో స్వయం కూతురని కూర్చా ఉన్నారు మన పైన. ఈ త్రిబుల్ సి వాళ్ళు కడప నగరంలో తిరుగుతా ఉన్నారు. కడప ప్రజానికం అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ మేము కోరుకుంటా ఉన్నాం. ఈ కాల్మణి గారు మాట్లాడుతా ఉన్నాడు, ఏమని మన ఎమ్మెల్యే గారి పైన మాట్లాడుతాడు, ఏదో ఈయన ఏదో ఉద్ధరించినట్టు. ఈయన కాల్మణి ద్వారా ఎంతమంది యొక్క కడపలో ఎంతమంది పేద ప్రజానికం యొక్క రక్తాన్ని తాగినటువంటి రాక్షస రక్కుడు ఈ యొక్క కాల్మణి గాడు. ఈడిలో మా ఎమ్మెల్యే పైన మాట్లాడితే కనుక మేము చూస్తా ఉండాలా? ఏం మాకు నోర్లు లేవా? మేమేమన్నా సేవ తెచ్చిపోయేటోళ్ళమా? లేకపోతే మాకు శక్తి లేదా? వాటర్ ప్లాంట్ అంటే ఏం చెప్తాడు? నేను వాటర్ ప్లాంట్ నడుపుతుంటే నేను నీళ్ళు ఇచ్చంటే అంటాడు. బే వాటర్ ప్లాంట్ ఎంపీ నిధులతో వాటర్ ప్లాంట్ తెచ్చుకొని ఆ వాటర్ ప్లాంట్ నువ్వు చేసినటువంటి ఆకృత్యాలు అగంతాలు ఏం జరిగింది కడప ప్రజానికానికి తెలీదా? ఆ యొక్క వాటర్ ప్లాంట్ అడ్డాగా పెట్టుకొని గవర్నమెంట్ స్కూల్ అనేటువంటి ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేసుకొని నీ యొక్క ఎంపీని అడ్డం పెట్టుకొని ఆ యొక్క వాటర్ ప్లాంట్ దాంట్లో పెట్టి ఎంతమంది యొక్క కడప నగరంలో ఉన్నటువంటి పేద ప్రజానికాని యొక్క యువతకు గంజాయిని అలవాటు చేసి అక్కడ బందీలుగా కూర్చోబెట్టుకొని నువ్వు నీ యొక్క దందాన్ని నడుపుకోరా. ఈ కాల్మణి గారు కూడా మా యొక్క ఎమ్మెల్యే గారి పేరు మాట్లాడతాడు. ఇంకొకరు కమిషన్ ఒకరి యొక్క కడప నగరంలో తిరుమల లెటర్కు కమిషన్ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, సీఎం రిలీఫ్ ఫండ్కు కమిషన్, లేదు ఎవరికైనా ఫోన్ చేయాలంటే కమిషన్. మీకు ఇంకో కొత్త విషయం ఏంటంటే మనం దావత్ భాష దావత్ భాష అంటున్నాం. ఈ దావత్ భాష కొన్నిటికి కటింగులు చేయాలన్నా కూడా కమిషన్. కడప నగర ప్రజానికంలో కష్టపడి సంపాదించినటువంటి సొమ్మును మొత్తాన్ని తన పదవిలో ఉన్నటువంటి 5 సంవత్సరాల పైబడి కాలము, అంతకు ముందు ఉన్నటువంటి పైబడి కాలంలో ఈ కడప నగర ప్రజానికం యొక్క డబ్బును అంతటి దోచుకొని దాచుకొని తీసుకొని పోయి కువైట్లో పిస్తాసులు పెట్టుకున్నటువంటి నీచ నికృష్ట దుర్మార్గులైన పార్టీ నీ పార్టీ. కాల్మని వింటున్నావా? మా వాళ్ళు ఎవరన్నట్టున్నారా? మా వాళ్ళు ఎవరన్నట్టున్నారా? నోటికి ఎంత మాట వస్తే అంత మాట. కేసులు పెడితే ఏమవుతుంది? బెయిల్ వస్తాయి, అట్టొస్తాయి, ఇట్టొస్తాయి అంట. నువ్వు ఈ కాల్మనీ చేసి ఏం నీ లెక్క అయితే కదా బెయిల్కి పెట్టుకునే దానికి, జనాలను దోచుకొని దాచుకొని తెచ్చేటువంటి లెక్క, జనాల రక్తాన్ని పీడించి తెచ్చిన లెక్క, జనాల సొమ్ముతో బతికేటువంటి లెక్క, ఆ లెక్కను తీసుకొచ్చి మళ్ళీ బెయిల్ పెట్టుకునే దానికి నీకేం తెలుసు కష్టం విలువ?
ఏమైనా అప్పిస్తాడంట, కట్టించుకునేది మటుకు 3 లక్షలు 4 లక్షలు అంట. ఈయన ధర్మాత్ముడు. ఈయన మాట్లాడుతుంటే మనం వినాలా, ఈయన నీతులు చెప్తే మనం వినాలా. ఈసారి చెప్తాడు ఏమని, మీరు ఆడన్నా చెరువులో చేపలు ఉండాలా, లేదంటే కనుక స్విమ్మింగ్ పూల్లో నీళ్లు ఉండాలా, లేదంటే ఇంకో చోటు ఉండాలా అని చెప్పేసి. కాదు బి, మీ నాయకుడు పెద్దగా చెప్తున్నావే, మా నాయకులు ఏమన్నా అంటే కనుక సైగ్గా ఉన్నారు అది ఇది అని చెప్పి. మీ నాయకుడు నువ్వు ఈరోజు కులం పేరుతో చెప్పి నీ కులం వల్ల నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని అంటున్నావు. అన్నేళ్ళు అధికారంలో ఉన్నటువంటి నీ నాయకుడు ఒక దర్గా స్థలాన్ని దారాదత్తంగా మీ పార్టీలో అప్పుడు గతంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకులకు దారాదత్తంగా రాసిచ్చావు. ఎవరి నాయన అబ్బని సొత్తరిచ్చాడు నువ్వు. ఎందుకంటే ఆ రోజు నిన్ను యాడ వాళ్ళ కాంపిటీషన్ నువ్వు అడ్డం వచ్చావు అని చెప్పేసి తీసి ఇచ్చి తగినారు నిన్ను. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు గతి లేదు. ఈ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలకు నమ్మి మళ్ళా మోసపోతాడు. ఏముండదు శివరాఖరికి. కనీసం ఇప్పుడైనా చేసుకునే దానికి ఏందన్నా ఒక అర్ధ రూపాయి రూపాయి ఆడో ఇచ్చి తిరిగి మళ్ళీ కలెక్షన్ చేసుకుంటాను. రేపు ఆ కలెక్షన్ చేసుకునే వరకు ఉండదు. ఎందుకంటే కనుక ఈ రోజు చేసేటువంటి అవినీతి ఆకృత్యాలకు జనాలు బెంబేలెత్తిపోయి ఆ రోజు కేసులు పెట్టేటువంటి రోజు వస్తుంది. ఆ కేసులు పెట్టేటువంటి రోజు వచ్చినప్పుడు బెయిల్లకు కాదు కదా, కనీసం తిండి తిప్పలకు కూడా లెక్కలేనటువంటి రోజు వస్తుంది. ఏందన్నా మాట్లాడితే నిజం మాట్లాడాలా, నోటికి అద్దు అదుపు పెట్టుకొని మాట్లాడాలా. ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడితే గనక మేమేమి చూస్తా ఉండేదానికి ఈడేమి టిడిపి కార్యకర్తలేమి సేవ తెచ్చిన వాళ్ళు కాదు, శక్తి లేని వాళ్ళు కాదు, రక్త మాంసాలు లేనటువంటి వాళ్ళు కాదు, కండరాలు లేనటువంటి వాళ్ళు కాదు. ఎక్కువ తక్కువ ఏందన్నా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలా. ఇంకో విషయం, ఈయన అద్దుమంటే గనక వైన్ షాపులు అన్ని పెరిగినాయి, వైన్ షాపులు ఇన్ని పెరిగినాయి, కొత్త కలెక్టర్ ఆఫీస్ కాడికి పోదాంపా, మేము రోడ్డు వేసినాం. ఎవరి చిన్న ఆయన కోసం రోడ్డు వేసినారయ్యా మీరు? ఎవరి కోసం రోడ్డు వేసినారు తెలియదు నీకు, తెలియకుంటే నేను చెప్తా తెలుసుకో. రూట్లో ఆడ స్థలం చూస్తే గనక ఆ స్థలంలో కూడా ఒక దళితులకు సంబంధించిన ఫ్యాక్టరీని ఒక మిషన్ పెట్టుకుంటే గనక ఆయన్ను వేధించి ఆయన స్థలం ఇవ్వకుండా ఉంటే, రైల్వే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే, ఈడ ఎవరు మనల్ని దేకలేరని చెప్పేసి రోడ్డు వేసినాకలా ఆ వేసినటువంటి రోడ్లో మీ యొక్క నాయకుడు ఆ రోజు ఓపెనింగ్ వచ్చే సందర్భంలో వాన పడితే గనక మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చినాయి. ఆ టర్నింగ్ లో సిగ్గు లేకుండా చెప్పుకుంటారు రోడ్లు వేసేవాడి. ఆ టర్నింగ్ లో నీళ్ళు పడితే ఇక్కడ నీళ్ళు పడుతున్నాయి, ఇక్కడ మనం కట్టలేమని చెప్తే ఊరోటల ఇసురు తగ్గుతాయి కనుక పోయి ఆడ బతుకుతారు మీరు. అది కూడా వేరే వాళ్ళ డీకేట్ స్థలాన్ని కబ్జా చేసుకొని. మీరు నీతులు కబ్జాల గురించి చెప్తే, మీరు నీతులు మాకు చెప్తే కనుక మేము వినాలా. మద్యం గురించి మాట్లాడతాడు, వైన్ షాపులు ఎట్టొచ్చినాయి ఇట్టొచ్చినాయి. ఏ బే మేమేమి ఆడ కమిషన్ అడగలే మా ఎమ్మెల్యే. వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోమంటుంది, పని చేసుకునే పని చేసుకోమని చెప్తుంది. మీ మాదిరి కక్కుర్తి పడి కమిషన్ల కోసం పనిచేయడం మా ఎమ్మెల్యే.
మీరు ఒక మాట సూటి ప్రశ్న వేస్తానబ్బా, వైన్ షాపుల గురించి అంటా ఉన్నారు కదా, ఎంతమంది గడిచేటువంటి ప్రభుత్వ హయాంలో, గడిచినటువంటి మీ పార్టీ ప్రభుత్వ హయాంలో ఎంతమంది మహిళల యొక్క మంగళసూత్రాలను తెంచినటువంటి పాపం చూరగొన్నటువంటి ఘనత మీది కాదా? సిగ్గులే చెప్పడానికి నీకు. మద్యం గురించి మాట్లాడతారు. కల్తీ మద్యం అమ్మి, కల్తీ మద్యం అమ్మి ఈ యొక్క రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పాలన చేశారు మీరు. ఈ రోజు మళ్ళీ మీరు మాట్లాడతారు, ఈ యొక్క కడప నగరంలో గాంజాయి పేటరేగిపోవడానికి కారణం మీ యొక్క పార్టీలు కాదు. మేము వచ్చేటువంటి తర్వాత ఈ యొక్క మత్తు పదార్థాలన్నింటినీ తగ్గించే విధంగా మా యొక్క ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకుంటా ఉంటే మీరు కుట్రబద్ధంగా సిగ్గు లేకుండా అభివృద్ధిని ఆకాంక్షించకుండా దానికి అడుగడుగున ఆటంకాలకు ఇది పడతా ఉన్నారు. ఏందయ్యా మాట్లాడేది? రొంతన్నా అర్థం ఉండాలి కదా, పద్ధతి ఉండాలి కదా. ఆయన ఇంకొక ఆయన అంటాడు, మానసిక పరిస్థితి బాగాలేదు. నువ్వు కింద పైన కింద పైన చూసుకునే దానికి ముందు నీ మానసిక పరిస్థితి బాగాలేదు. నీ మానసిక పరిస్థితి కింద పేపర్లో ఉంది. ఈడ కింద ఇటు చూసుకుంటే పైన చెప్తున్నావు నీ మానసిక పరిస్థితి బాగుంది, మానసిక పరిస్థితి బాగుంది చెప్తాను. మొగోడు మాదిరి రా, యాడికి వస్తారో చర్చకు రా చెప్దాం. మీరేందో పెద్దగా చెప్తారు, 2,000 కోట్లు తెచ్చాం. ఏం మీ అమ్మ మొగుళ్ళ లెక్క తెచ్చి పెట్టారు ఏమన్నా? 5,000 కోట్లు, 2,000 కోట్లు ఆ లెక్క గడిచేటువంటి ప్రభుత్వ హయాంలో కార్పొరేషన్ లెక్కలు తీద్దాంలా. 2,400 కోట్ల రూపాయలు ఈ యొక్క కార్పొరేషన్ కు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసే చంద్రబాబు నాయుడు గారు కేటాయించిపోతే ఆ లెక్క గినక ఖర్చు పెట్టి పనులు చేస్తే గినక యాడ తెలుగుదేశానికి ఇక్కడ గ్రాఫ్ పెరుగుతుందని చెప్పేసి రిజెక్ట్ చేసి మీరు మళ్ళీ కేంద్రానికి రిటర్న్ పంపిస్తే ఆ లెక్కను మళ్ళీ ఈరోజు వాడుకుంటా ఉంటే గినక మీరేందో పెద్దగా చెప్తున్నారయ్యా లెక్కలు పెట్టామని. సిగ్గుండద్దు రొంతన్నా, కనీసం రోంతన్నా ఇంగిత జ్ఞానం. ఆడికి ఒకడు మాట్లాడతాడు వాడి అని అంటే మా నాయకుడిని కులం పేరుతో అంటావా, మతం పేరుతో అంటావా, అదే. ఒరే మీ బతికే కులాలు చెప్పుకొని చెప్పుకునే బతుకురా మీది. ఇంతకు మించి ఇంకా ఏం చెప్పలేం. మీ బతికే నేను ఈ కులం అన్నారు, నన్ను ఈ మతం అన్నారు, నన్ను అట్టన్నారు ఇట్టన్నారు చెప్పుకొని బతకడం తప్పితే ఏందన్నా నికార్సుగా నిజాయితీగా జనాల కోసం పనిచేద్దాము, మంచి చేసే వాళ్ళని ఆదరిద్దాము, మంచి వైపు నిలుద్దాం అనేటువంటి ఇంగిత జ్ఞానం రోంతన్నా ఉందిరా అబ్బి మీకు కొంతన్నా. ఒక ఆయన ఏమో ఇలా దావతులు అన్నీ అయిపోయినట్టు ఆడ పోయి ఏకంగా ఇంకా ఏరే వాళ్ళ ఇంటికి పోయి తినడం ఎందుకులేని ఆయన ఒక హోటల్ ఓపెన్ చేసుకొని తింటాడు బంగారంగా. మీ పరిస్థితి అట్టే ఉంటుంది రేపు. ఏందన్నా మాట్లాడే ముందు మంచిగా మాట్లాడాలా. మా పైన ఆరోపణలు చేస్తా ఉన్నారు, ఏందో చెప్తారు, ఏందో ఉంటే తీసుకురా అబ్బా. ఈ యొక్క కడప నగరంలో ఉన్నటువంటి ఆస్తులను ధ్వంసం చేసినటువంటి దుర్మార్గమైన పార్టీని యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క కడప నగరంలో ఉన్నటువంటి ప్రజానికం యొక్క మాన ప్రాణాలను అన్యాయంగా దుర్మార్గంగా వేధించి హింసించి రాక్షస పాలన చేసిన పార్టీ ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క కడప నగరంలో ఉన్నటువంటి యువతను మత్తుకు అలవాటు చేసి చిత్తు చేసేటువంటి పార్టీ ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క కడప నగరంలో ఉన్నటువంటి స్థలాలన్నింటినీ కబ్జా చేసుకొని పరులకు అమ్ముకొని వక్ఫ్ బోర్డు స్థలాలను కూడా కబ్జా చేసుకొని దర్గాలను ఆక్రమించుకొని పార్టీ ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చెప్పాలా ఇంకా ఇంతకంటే?
మా యొక్క ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఇంకా కట్టుదిట్టం చేసి వద్దయా, మనం పరిపాలన అందించాలనుకునే ప్రజలు మనకు అవకాశం ఇచ్చారని చెప్తుంటే మేమేదో ప్రజాసేవ వైపు మేము మొగ్గు చూపుతున్నాం. అంతేగాని మాటలతో చర్చ పెట్టుకుందాం, లేదంటే కనుక అయ్యా అయ్యా అంటే దా పెట్టుకుందాం రెడీ, ఏ సర్కిల్కి పిలుస్తారు రెడీ. ఏందో ఊరికే. ఇంకో మాట, నీకు గతంలో అంటే ఏదైనా ఒకవేళ పదవి లేదేమో, పదవి ఇచ్చారని ఊపడుతున్నావేమో, ఏ మీరు వాళ్ళిద్దరికి ముందు నువ్వు అడ్డం ఉండేవని చెప్పి ఇప్పుడు ఎవరైతే నా పెద్ద నాయకులు అని చెప్పుకుంటున్నావే వాళ్ళిద్దరికి నువ్వు అడ్డం అని చెప్పి తీసి ఆడేసినారో ఎక్కడేసినారో ఊహించుకో. అప్పుడంతా లేవు, మళ్ళీ ఇప్పుడు వచ్చి నిన్ను ఊరికే బలిపశువు చేస్తారు. మొన్ననే ఒక ఆయన చెప్పినాడు గొర్రె మేక కథ, దాంట్లో గొర్రె కాకుండా ముందు నిన్ను అల్లా అల్లా బిస్మిల్లా అని నీళ్ళు తాపి పని చేయకుండా నువ్వు కాపాడుకో ముందు, మళ్ళీ చూద్దాం. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు అంటే కనుక చర్చలకు సిద్ధమా, నేనేమనలే, నేను పత్తి గింజను, నేను మాట్లాడలే, నా చెంప తెచ్చి పెడతా, నా చెవు తెచ్చి పెడతా, నా ఇంకోటి తెచ్చి పెడతా. ఏ బే ఎవరికి కావాలి నీ చెంపలు చెవులు? నువ్వు మొగోడు అయితే కనుక ఆ రోజు మేము కేసు పెట్టేటప్పుడు ముందు రోజే చెప్పినాం, నువ్వు ఇటన్నే ఇదో మేము కేసు పెడుతున్నాం, ఇది మా పరిస్థితి, ఇది మా సత్తా, మా యొక్క శక్తి అని. నా కొడుకు మాదిరి అన్ని రోజులు దాక్కొని ఉండి ఈ రోజు ఏందో ప్రతి ప్రెస్ మీటింగ్ లో నీది ఒక సోది అయిపోయింది, నన్నేమనలా నన్నేమనలా నన్నేం చెప్పలే చేయలే అని. అనలేదంటే కనుక అన్నేరా స్వామి అని చెప్పి మేము చెప్పేదానికి ప్రమాణానికి పిలిస్తే కనుక వచ్చేదానికి దొమ్మధైర్యం లేదు నా కొడుకు, నువ్వేంది మాట్లాడతావు మళ్ళా? మీకు ఊరికి మీ పరిస్థితి ఎట్టయిపోయిందంటే కనీసం ఏందన్నా అట్ట ఇట్ట మాట్లాడితే కనుక మాకేదైనా పెద్ద పదవులు ఇస్తారేమో పార్టీలు అనుకుంటా అందరేమో. అయ్యా పదవులున్నా లేకున్నా ప్రజానీకం కోసం బతికేటువంటి పార్టీ మాది. మీరు ఆ పదవులు కాసిపడి ఏందన్నా చేయాలని ఏందో చేస్తారేమో, ఏం ఉండేటువంటి ప్రసక్తి ఏమి ఉండదు. మేము అధికారం ఉన్నా ఇట్టే ఉంటాం, అధికారం లేకుండా ఇట్టే ఉంటాం, ఏమైనా ఇట్టే ఉంటాం, ఎల్లప్పుడూ ప్రజల కోసమే పనిచేస్తాం. కడప నగర అభివృద్ధిని అహర్నిశలు ఆకాంక్షించేటువంటి శక్తి, సామర్థ్యము, ఆలోచన, మనస్తత్వము మా యొక్క తెలుగుదేశం అధ్యక్షులు వాసు గారికి ఉంది, మా యొక్క ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.